Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ మిల్లెట్స్తో వెన్నలా కరిగిపోయే కమ్మనైన లడ్డు రెసిపీని చూద్దామండి. ఈ లడ్డు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. డయాబెటిక్ వారు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ లడ్డు ప్రతిరోజు ఒకటి ఇచ్చామంటే పిల్లలు స్ట్రాంగ్గా హెల్దీగా తయారవుతారు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లో ఈ లడ్డు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. ఒక కప్పు మిల్లెట్స్ పిండి, హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు ఖర్జూర పళ్ళు. ఈ క్వాంటిటీ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి ఒక కప్పు మిల్లెట్స్ పిండికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం వేసానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకొని వేయించేసుకొని సపరేట్గా ఒక బౌల్లో తీసుకుందాం. అదే నెయ్యిలో ఒక కప్పు మిల్లెట్స్ పిండిని వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. 10 నిమిషాల పాటు వేయించుకున్నామంటే పిండి పచ్చివాసన పోయి లడ్డూ టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎంత బాగా వేయించుకుంటే లడ్డూ టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా వేయించుకొని 10 నిమిషాల పాటు స్టవ్ ఆపేసుకుందాం. పిండి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని హాఫ్ కప్పు ఖర్జూర పళ్ళు, హాఫ్ కప్పు బెల్లం తురుము, వేయించి పెట్టుకున్న మిల్లెట్స్ పిండిని వేసేసుకుందాం. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ యాలుకల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాం. ఇదంతా ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన నెయ్యిని పెట్టేసుకొని రెడీగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో పాటు వేసేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ బాగా కలిపేసుకుంటూ లడ్డూని కట్టేసుకోవాలి. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు 15 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. చాలా చాలా కమ్మగా ఉంటాయి. చాలా చాలా హెల్దీ కూడా. 21 రకాల చిరుధాన్యాలతో చేస్తున్న లడ్డు కదండి. మనకు నెయ్యి కూడా ఏమీ పెద్దగా పట్టలేదు. ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోయింది. చూడండి, ఒక కప్పు మిల్లెట్స్ పిండికి మనకు 7 లడ్డూలు అయ్యాయన్నమాట. ఇలాగే మీకు ఎన్ని లడ్డు కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, లోపల కూడా లడ్డు ఎంత బాగుందో. కమ్మనైన లడ్డు రెసిపీ మనకు రెడీ అయిపోయింది.
ఈ హెల్తీ అయిన మిలెట్స్ లడ్డు డయాబెటిక్ వారు, వెయిట్ లాస్ కావాలనుకునే వారికి, పిల్లలకి ప్రతిరోజు ఒక లడ్డు ఇచ్చామంటే హెల్తీగా స్ట్రాంగ్గా తయారవుతారండి పిల్లలు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.